ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సీతంపేట ITDA పరిధిలోని గిరిజన రైతులకు పొగమంచు శాపంగా మారింది. గిరిపుత్రులు పండించే పంటల్లో గిరాకీ ఉన్న జీడి పంట పూత దశలోనే రాలిపోవటంతో భూమిపుత్రులు ఉసూరుమంటున్నారు. సీతంపేట ITDA పరిధిలో జీడి రైతుల కష్టాలపై జీ న్యూస్ ప్రత్యేక కథనం. కల్మషం లేని గిరిజనులకు కేంద్ర బిందువు పాలకొండ నియోజకవర్గం. ఇక్కడి గిరిజనులు కేవలం పోడు వ్యవసాయాన్ని నమ్ముకునే తమ జీవనాన్ని కొనసాగిస్తుంటారు. ముఖ్యంగా సీతంపేట ITDA పరిధిలో నివసిస్తున్న గిరిజనులు తమ రెక్కల కష్టాన్ని, భూమాత ఇచ్చే ప్రకృతి పంటనే నమ్ముకుంటారు. పనస, పైనాపిల్, చింతపండు లాంటి ఎన్నో విశేషమైన పంటలు ఈ కొండ ప్రాంతంలో విరివిగా పండుతాయి. అన్ని రకాల పంటలు పండినా కానీ గిరిపుత్రులకు గిరాకీ ఉన్న పంటగా జీడి పంటను చెప్పుకోవాలి. జీడి సాగులో ప్రత్యేక పద్ధతుల ద్వారా మంచి దిగుబడి తీసుకువస్తారు ఇక్కడి రైతులు. శ్రీకాకుళం జిల్లా జీడి ఎగుమతులకు ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది అంటే ఇది ఆ రైతుల చెమట చుక్కల ఫలితం వల్లే అని చెప్పటంలో అతిశయోక్తి లేదు. అటువంటి జీడి రైతులకు పొగమంచు పెను ముప్పుగా మారింది. సాధారణంగానే మంచు ఎక్కువగా ఉండే ప్రాంతం అయినప్పటికీ ఈ ఏడాది పొగమంచు తీవ్ర రూపం దాల్చటంతో రైతులకు ఇక్కట్లు తప్పడం లేదు. ఎన్నో ఆశలతో జీడి సాగు చేస్తున్న రైతులకు పంట చేతికి దక్కకుండానే నేలపాలవుతుంది. సాధారణంగా జీడి పువ్వు పూత పండి అది జీడి పళ్ళుగా మారుతుంది. అయితే తగ్గిన ఉష్ణోగ్రతలకు తోడు తీవ్రంగా కురుస్తున్న పొగమంచు కారణంగా పూత దశలోనే పంట కళ్ల ముందే నేలరాలుతూ గిరిపుత్రులకు తీవ్ర శోకాన్ని మిగులుస్తుంది. ఎన్నో ఆశలతో అప్పులు చేసి సాగు చేస్తుంటే ప్రకృతి వల్ల నష్టమే కలిగిందని దయతో మమ్మల్ని ఆదుకోవాలని పోడు రైతులు విషన్న వదనాలతో ITDA అధికారులను, ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.